Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
కట్టుకున్న భార్యాని గుర్తుకు రాలేదా? జీవితాంతం తోడుగా ఉంటానని ఇచ్చిన ఆ మాట గుర్తుకు రాలేదా? ఇవేం గుర్తుకురాని ఓ భర్త కాదు కాదు, కసాయి భర్త కట్టుకున్న భార్యను అతి కిరాతకంగా హత్య చేశాడు. అవును, కేవలం ఇంట్లో వంట బాగాలేదన్న కారణంతోనే తాళికట్టిన భార్యని చూడకుండా అతి ఘోరంగా హత్య చేసి ప్రాణాలు తీశాడు. తాజాగా హైదరాబాద్లో వెలుగు చూసిన ఈ ఘోరమైన చర్య ఇప్పుడు స్థానికంగా సంచలనంగా మారుతోంది. వంట బాగా లేకపోవటమే ఈ హత్యకు కారణమా, లేదంటే మరేదైనా కారణం ఉందా? ఇంతకు ఈ క్రైమ్ స్టోరీలో ఏం జరిగింది? హైదరాబాద్ బాచుపల్లిలో ప్రగతి బిల్డింగ్ వద్ద మధ్యప్రదేశ్కు చెందిన ఓ భార్యాభర్తలు కూలి పని చేస్తూ స్థానికంగా నివాసం ఉంటున్నారు. రోజు పని చేస్తూ ఈ దంపతులు సంతోషంగానే ఉండేవారు. ఇదిలా ఉంటే మంగళవారం భర్త ఇంటికి చేరుకున్నాడు. ఇక వస్తూ వస్తూనే ఇంట్లో వంట బాగోలేదని భార్య రవీనా దుబేతో గొడవకు దిగాడు. దీంతో ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. ఇది చివరికి ఘర్షణకు దారితీసింది. క్షణికావేశంలో ఊగిపోయిన ఆమె భర్త అక్కడే ఉన్న ఇటుకతో భార్య రవీనా దుబేపై పలుమార్లు దాడి చేశాడు. ఈ దుర్మార్గుడి దాడిలో రవీనా దుబే రక్తపు మడుగులో పడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. అప్రమత్తమైన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకుని మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని గాంధీ ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడైన మృతురాలి భర్తను అదుపులోకి తీసుకున్నారు. ఇక ఉన్నట్టుండి ఈ దారుణ ఘటన చోటు చేసుకోవడంతో స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. నిజానికి ఆ సమయంలో భార్య కదా అని అతడికి గుర్తురాలేదా? కేవలం వంట బాగలేదని ఇంత ఘోరంగా హత్య చేయటం ఏంటి? ఇలా క్షణికావేశంలో అన్యాయంగా మనుషుల ప్రాణాలు తీస్తున్న ఇలాంటి నిందితులను కఠినంగా శిక్షించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. చూశారుగా, వంట బాగోలేదని భార్యను చంపిన కసాయి భర్త కిరాతకంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.